ఆడాలి ఏడు మీ సావు, ఈడాలి ఏడు మీ సావు, పాల్గంటి గుట్టల మీద పాడే ఊల బండున్నది, అమ్మ బాయి గడ్డున్నది. అమ్మ బాయి గడ్డ కాడ దొంగలుండ దోన బండ బొమ్మ మేడు చెట్టు కింద పండిండమ్మ మీ సావు ఇద్దరి పెట్టు రొమ్మున్నది. పుట్టిండాడు పూలి పిల్ల కందాలు తాలూకాల. పుట్టిండాడు పూలి పిల్ల కందాలు తాలూకాల ఎల్మల్లి అని ఎదల కాడ ఎద్దులల్ల ఇంటి కాడ ఇంటి పేరు గుర్రాలు. సబాసు ఇంటి పేరు గుర్రాలు, తండ్రి పేరు బంద్య సాబు. ఇంటి పేరు గుర్రాలు, తండ్రి పేరు బంద్య సాబు, తల్లి పేరు వాసభీమి, తాత పేరు కాశీ సాబు, ముత్తువ తాత మాదర్ సాబు. ఓనపర్తి రాజగారు రాజగారు శంకారమ్మ. సబాసు ఓనపర్తి రాజగారు గద్వాల రాజగారు కొల్లాపూరి రాజగారు ప్రేమతోని సాధిన కొడుకు. మలయాళ ఇజ్జ వస్తది, కరిన కోట ఇజ్జ వస్తది. అరే అమ్రవాద తాలూకాల అడవి నేర్చుకున్నాడంట సుక్క వంటి మీ సావు పిక్కల్లాల తాయితాలు. సబాసు పిక్కల్లాలే తాయితాలు, ఎన్నులాలే తాయితాలు. వాని ముచ్చిరి గుంతలున్నాయి తన్ని ముప్పై మూడు సాబక అర్ధ గంట గాక ముందు పట్ట పగులే పోయిండంట. సమస్థానం శంకరమ్మ రాజగారిని అడిగిండంట. అరే రాజగారు శంకరమ్మ దొంగ బుద్ధి చానొచ్చింది, భీమ గడియ పుట్టిందమ్మ కాలం ఓత రాజగారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.